అండి. ఈవేళ సండే కదా, సండే పూట అలా కాస్త ఒక్క పూట ట్రావెల్ ఏంటి అనుకుంటున్నారా, ఎక్కడికి అనుకుంటున్నారా? హైవే మీదే మాత్రం వెళ్తున్నామండి. ఎక్కడికి అంటే అయినవిల్లి గుడికి అయితే మాత్రం వెళ్తున్నాను. లొకేషన్ అవి అయితే మాత్రం చాలా బాగున్నాయండి. పక్కన చూస్తే నిజంగా స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలంటే సిటీలో కన్నా పల్లెటూరు సైడే ఉంది నిజంగా చెప్పాలి అంటేను. అలా లొకేషన్ అన్ని వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. అక్కడ మనిషి అలా ఉంటే ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపిస్తోందండి గాలి పీలుస్తుంటే. కాసేపు అలా కడియపులంక దగ్గర అయితే మాత్రం ఆగాం. కాసేపు కడియపులంక దగ్గర ఆగి నెక్స్ట్ ఏంటంటే పళ్ళాలమ్మ గుడికి దేవుణ్ణి అయితే మాత్రం దర్శించుకున్నామండి. అమ్మవారి గుడి, పళ్ళాలమ్మ గుడి, ఆంజనేయ స్వామి ఎంత పెద్దది ఉన్నాడు. ఎక్కడైనా సరే ప్రతి ఊరు వెళ్ళే చోట ఇంతంత ఆంజనేయ స్వాములు అయితే మాత్రం పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయండి. కాస్త ఎందుకు నేను ఆగాను అంటే ఫోటోషూట్కేనండి, అంతకన్నా ఏం లేదు. అయితే క్లైమేట్ అయితే మాత్రం చల్లగా ఉంది. అక్కడ చినుకులు కూడా పడ్డాయండోయ్. అయితే నిజంగా పనిచేసేవాళ్ళు కష్టజీవులు అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళందరినీ చూస్తేను. వాళ్ళు వేసే ప్రతి మొక్క కూడా ఎంతో అందంగా ఉంటుందండి. మన ఇంట్లో ఒక్క మొక్క వేసుకుంటే నీరు పోయడానికే అభ్రంగా చూసుకుంటూ ఉంటాం. వాళ్ళు వేసే ఎంత అందంగా తీర్చిదిద్దుతారో నిజంగా నర్సరీ అంతా కూడాను. కాసేపు అలా ఉండి కాసేపు తిరిగి నెక్స్ట్ మొక్కలు ఏమేమి ఉన్నాయన్నీ చూసుకుని వీడియోలు అయితే మాత్రం తీసుకుని మాత్రం మేము బయలుదేరిపోయామండి. బయలుదేరి అలాగా వెళ్తున్న దారిలో మధ్య మధ్యలో ఏవో కొంచెం ఏవో తింటూ వెళ్తూ, రోడ్డు ఏవో బాగు చేస్తున్నారు, తింటూ వెళ్తూ జర్నీ అయితే మాత్రం ఈ విధంగా సాగుతూ ఉంది. ఎక్కడ దాకా అంటే పళ్ళాలమ్మ గుడికి వెళ్ళాలనుకున్నాం. ఫస్ట్ పళ్ళాలమ్మ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇది సిద్ధాంతం బ్రిడ్జ్ అండి. లొకేషన్ పైన వర్షం మబ్బు వచ్చేసింది. వర్షం అయితే మాత్రం పడింది, కానీ క్లైమేట్ చల్లగా ఉంది జర్నీలో అయితే మాత్రం. కంద మొక్కలు, అరటి మొక్కలు ఇవన్నీ జర్నీలో చూడ్డానికి పల్లెటూరే బాగుంటుంది, పల్లెటూరా అని అనుకుంటాం కానీ తక్కువగా తీసి పడేయకుండా. అయితే ఇది అమ్మవారి గుడి స్ట్రీట్ అండి. మా కుక్క పిల్ల కూడా వచ్చేసింది. అయితే వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే మాత్రం చేసుకున్నాము. అందులో ఒక విచిత్రం అయితే మాత్రం నాకు అనిపించింది ఏంటి అంటే, నేను మీకు స్టోరీ చెప్పేదాన్ని కదండి, మా ఊరు దాటే వెళ్ళాము, మా ఊరు మించే వెళ్ళాము, కానీ ఎవరింటికి వెళ్ళలేదు. వెళ్తున్న ఆ ప్రేమ ఆప్యాయతలు ఎవరి దగ్గర ఎక్కడా లేవండి. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి, చాలా బాగుంది అమ్మవారు. అమ్మవారి దర్శనంలోనూ ఒక చెట్టు, వింత చెట్టు అనమాట. ఆ చెట్టుకి పేరే ఉండదటండి. ఆ వింత చెట్టు దర్శనం అయితే మాత్రం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని ఆ వింత చెట్టును ఏమిటో చూసుకుని ఆ వింత చెట్టు దగ్గర ఓ ఫోటో మాత్రం తీయించుకున్నాను నేను.
పక్కన నేను మా అమ్మగారితో ఎప్పుడు ఒక 86, 87లో చిన్నప్పుడు అనమాట వెళ్ళినట్టు గుర్తండి. నాకు ఒక 8 ఇయర్స్ 7 ఇయర్స్ ఉంటాయి. ఆ టైంలో మాత్రం నేను వెళ్ళాను ఈ ఊరు. అయితే అప్పుడు మాది పక్కనే ఊరు వాడపాలెం, మాది పలివెలండి మాది. అయితే దర్శనం అయితే మాత్రం చేసుకున్నాము. చూసారా, చెట్టు పేరే లేదట ఇది. అది చాలా రోజులు మట్టి వాళ్ళకి ఏదో ఎందుకో చెప్పలేదు నాకు సంథింగ్. నేను కొంచెం ఎవరు లేని టైంలో, మేము ఖాళీగా ఉన్న టైంలో వెళ్ళాం. నాకైతే మాత్రం హిస్టరీ తెలియదండి. అయితే దర్శనం అయితే మాత్రం చేసుకున్నాం. ఈ అమ్మవారిది అయితే మాత్రం మీకు స్టోరీ అయితే మాత్రం ఒకసారి నేను ఎప్పుడైనా సరే ఖాళీ ఉన్నప్పుడు నేను తప్పకుండా పెడతానండి, అమ్మవారు ఎలా వెలిసారో ఏంటో అన్నది. రిటర్న్ మళ్ళీ అయినవిల్లి వెళ్ళిపోయాం. అయినవిల్లి వెళ్ళిపోయి అయినవిల్లి వర్షం ఎంత వచ్చేసిందో వర్షం ఏకంగానో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల రోడ్లే నిండిపోయాయి. అయినవిల్లో దర్శనం అయితే మాత్రం బాగా జరిగిందండి. దర్శనంలోనూ ఒక గెస్ట్ అయితే వచ్చారు. ఆ గెస్ట్ పేరేంటో మీరు చిన్న కామెంట్ పెట్టండి. ఈ దర్శనంలో ఆయన మీకు చూపిస్తాను నేను. ఆయనతో పాటు మేము ఫొటోస్ అవి తీసుకుందో పాపం ఆయన ఏమీ అనలేదండి. రండమ్మా తీసుకోండి అమ్మా అన్నారు. మేమైతే మొత్తం మీ ఫ్యామిలీ అంతా మొత్తం వీడియో తీసుకుని అయితే మాత్రం దర్శనం చేసుకుని ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాలండి. జనాలు ఉన్నప్పుడు దేవుడి దర్శనం ఎప్పుడైనా దేవుడే, కాకపోతే హడావిడిగా ఉన్నప్పుడు కాకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు.
ఈయనేనండి మేము అయినవిల్లి వెళ్ళినప్పుడు దేవుడి దర్శనం కోసం హైదరాబాద్ నుంచి అయితే మాత్రం వచ్చారు. ఈయన పేరు ఎవరో మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. పాపం మేము చిన్న ఫోటో తీసుకుంటా ఉంటే కూడా చాలా ఇంట్రెస్ట్గా పాపం వచ్చి మాతో గ్రూప్లో నుంచి మరి ఫోటో తీయించుకుని మరి చాలా ప్రశాంతంగా అయితే మాత్రం తీయించుకున్నారండి. అంటే వద్దు అనుకుంటే ఆర్భాటం లేకుండా సింపుల్గా ఉన్నారండి ఆయన అయితే మాత్రం.